నమస్తే. 30 ఇయర్స్ industry పృథ్వీరాజ్ గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆయన ముందు వైసీపీలో ఉంటూ, తర్వాత తిరుమల తిరుపతి భక్తి ఛానల్కు చైర్మన్గా ఉంటూ చాలా హంగామా చేసి ఏదో ఒక మహిళ వివాదంలో చిక్కుకొని వైసీపీ నుంచి సస్పెండ్ అయి, ఆ తర్వాత అప్పట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా వ్యతిరేకమై, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు జనసేనలో చేరి మొన్న ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్కి జనసేనకి సపోర్ట్గా ఆయన ప్రచారం కూడా చేశారు, వైసీపీని తూర్పారబట్టారు. అయితే ఇప్పుడు పృథ్వీరాజుకు విజయవాడ ఫ్యామిలీ కోర్టు షాక్ ఇచ్చినట్టు తెలుస్తోంది. తన భార్య శ్రీలక్ష్మికి ప్రతి నెల భరణం చెల్లించాలని విజయవాడ ఫ్యామిలీ కోర్టు గతంలో ఆదేశించిన విషయం మనందరికీ తెలుసు. అయితే కోర్టు ఆదేశాలను పృథ్వీరాజు పక్కన పెట్టడమే కాకుండా కోర్టుకు హాజరు కానందున పృథ్వీరాజ్ అరెస్టుకు కోర్టు వారెంట్ జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఇది నాన్ బెయిలబుల్ వారెంట్ అని కూడా తెలుస్తోంది. విజయవాడకు చెందిన శ్రీలక్ష్మిని నటుడు పృథ్వీరాజ్ 1984లో వివాహం చేసుకున్నారు. వీరిద్దరికీ ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. వీరి మధ్య మనస్పర్ధలు రావడంతో పృథ్వీరాజు భార్యతో కాకుండా విడిగా ఉన్నాడు. శ్రీలక్ష్మి తన ఇద్దరు పిల్లలను తీసుకుని పుట్టింట్లో ఉన్నారు. 2017లో శ్రీలక్ష్మి కోర్టుకు వెళ్ళి న్యాయపరంగా తనకి తన భర్త పృథ్వీరాజ్ నెలకి 8 లక్షల రూపాయలు భరణం చెల్లించాలని కోరింది. అయితే కోర్టు కూడా అంగీకరించింది. అయితే శ్రీలక్ష్మి న్యాయ పోరాటానికి అయ్యే ఖర్చులు కూడా పృథ్వీరాజ్ భరించాలని కోర్టు తీర్పు ఇచ్చింది. పృథ్వీరాజ్ సినిమాల్లోకి వెళ్ళాక తనని బాగా వేధించేవాడని, అందుకని తాను 2016 ఏప్రిల్ నెలలో తన పుట్టింటికి వచ్చేశానని అప్పట్లో శ్రీలక్ష్మి కోర్టుకు చెప్పారు. అలాగే తన భర్త సినిమాల ద్వారా, టీవీలో నటించడం ద్వారా నెలకి సుమారు 30 లక్షల వరకు సంపాదిస్తున్నాడని, అతని నుంచి తనకు భరణం ఇప్పించాలని 2017 జనవరిలో కోర్టులో కేసు ఫైల్ చేసింది శ్రీలక్ష్మి. కోర్టు వాదనలు విన్న తర్వాత పృథ్వీరాజ్కి 8 లక్షల రూపాయలు ప్రతి నెల 10వ తేదీలోగా ఆమెకు భరణం చెల్లించాలని తీర్పు ఇచ్చింది. అయితే ఇప్పుడు పృథ్వీరాజ్ ఈ భరణం చెల్లించడం లేదని, అది కాకుండా కోర్టుకు కూడా హాజరు కానందున అతనిపై నాన్ బెయిలబుల్ వారెంట్ కోర్టు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. మిత్రులారా, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పృథ్వీరాజ్ ఏ ఎండకు ఆ గొడుగు అన్నట్టుగా వైసీపీలో ఉన్నప్పుడు కూడా అక్రమాలు అవి ఇవి అన్నీ చేశాడు. ఇప్పుడు తర్వాత అప్పుడు పవన్ కళ్యాణ్ ఎదిరించడం, ఇప్పుడు జనసేనలోకి రావటం, ఇప్పుడు అధికారంలోకి రావటం కూటమి, దీంతో సరే కోర్టు నుంచి తప్పించుకోవచ్చని పృథ్వీరాజ్ అనుకుంటున్నాడేమో. బాబు, అంత సులువు కాదు. ఇంకొకటి, ఇలాంటి పిచ్చి పనులు చేస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఒప్పుకోడు. ఖచ్చితంగా నీకు శిక్ష పడుతుంది. నువ్వు భరణం చెల్లిస్తావా లేకపోతే జైల్లో వెళ్ళి కూర్చుంటావా, అది నువ్వే ఆలోచించుకోవాలి. Thank you so much.